Hello everyone, welcome back to my channel South Africa Lo Mi Adapaduchu.
Hello అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. అయితే ఇది వచ్చేసరికి క్రిస్మస్ సంబంధించిన ఒక చారిటీ ఇనిషియేటివ్ అన్నమాట. సో ప్రతి సంవత్సరం క్రిస్మస్కి ఏదో ఒక చారిటీ అయితే చేస్తూ ఉంటాము మన ఆర్గనైజేషన్ తరపున. సో ఈ ఏదైనా ఇలా చారిటీ ఇనిషియేటివ్ తీసుకున్నప్పుడు మాకు ఒక వాట్సాప్ గ్రూప్ ఉంటుందన్నమాట. ఆ చారిటీ గ్రూప్లో టూ వీక్స్ ముందు నుంచి ఇలా ఇనిషియేటివ్ తీసుకుంటున్నాము. ఎవరికైనా కుదిరినంత వరకు పాత బట్టలు కానీ, పాత వస్తువులు కానివ్వండి, లేకపోతే డొనేషన్ కానివ్వండి, అలాగే వండుకొని వచ్చిన ఫుడ్ కానివ్వండి, ఏది పాసిబుల్ ఉంటే ఆ పాసిబిలిటీ డొనేట్ చేయమని పోస్ట్ చేస్తాం అన్నమాట. ఇక్కడ చూస్తే ఇది క్రిస్మస్ హ్యాంపర్స్ మాట, ఇలాగ అమ్ముతారు గ్రాసరీ ప్యాక్స్. సో ఐటమ్స్ ఎక్కువ అయ్యే కొద్దీ ప్రైజెస్ పెరుగుతూ ఉంటాయి అన్నమాట. సో నేను చూసిన ప్రకారం, నా బడ్జెట్ ప్రకారము నేను ఒక్క ఇంచుమించు ఒక పది పైనే ఫ్యామిలీస్కి డొనేట్ చేద్దాం అనుకున్నాను. ఇలా హ్యాంపర్స్ కొంటే అది పాసిబుల్ అవ్వట్లేదు అన్నమాట నాకున్న బడ్జెట్లో. సో నేను అక్కడ ఆలోచిస్తూ ఉంటే ఇక్కడ వర్క్ చేసే ఈ షాప్లో ఆవిడ్ని నేను అడ్వైజ్ అడిగాను అనమాట. ఓకే, నీకు ఇలా ప్రమోషన్స్ ఉంటాయి కొన్ని కొన్ని, నువ్వు ఇలా పిక్ చేసుకోవచ్చు, నీ బడ్జెట్ ఎంత అని అడిగితే సో అండ్ సో బడ్జెట్ అని చెప్తే ఇలా సజెస్ట్ చేసింది అనమాట. అయితే నేను బేసిక్గా ఏవేవి కావాలో, ఇక్కడ ఎక్కువగా ఏం వాడతారో అనేది నాకైతే ఒక మైండ్లో అయితే ఒక లిస్ట్ అయితే పెట్టుకున్నానండి. ఆ లిస్ట్ ప్రకారంగా తను కూడా ఇక్కడ వర్క్ చేసే ఆవిడైతే చక్కగా ఇవి ప్రమోషన్లో ఉన్నాయి, ఇవి తీసుకో అవి తీసుకో అని సజెస్ట్ చేసింది. నాకైతే కన్ఫ్యూజన్లో ఉన్నాను కదా, నాకు ఆ టైంలో కరెక్ట్గా హెల్ప్ చేసింది అన్నమాట ఈవిడ. నేను యాక్చువల్గా హెల్ప్ చేయమని కూడా అడగలేదు. సో మాతోనే వచ్చి లాస్ట్ వరకు ఏవేవి కావాలో ఏంటో అనేది హెల్ప్ చేసింది. లాస్ట్ బిల్లు కట్టే వరకు కూడా తను మాతోనే ఉండి అన్నీ వచ్చినాయా లేవా ఐటమ్స్ అనేవి దగ్గరుండి అన్నీ ప్యాక్ చేసి మనకిచ్చింది మాట. ఎందుకంటే ఇవి చారిటీకి సంబంధించి నేను ఇలా చేద్దాం అనుకుంటున్నాను అని ఫస్ట్ చెప్పాను అనమాట. తను కూడా ఏదో ఒక విధంగా మనకు హెల్ప్ చేద్దామని అనుకొని ఉంటారు. సో అందుకని లాస్ట్ వరకు ఏమేమి తీసుకుంటే బాగుంటుంది, ఏమేమి ప్రమోషన్లో ఆఫర్లో ఉన్నాయో మనకి చెప్పేదన్నమాట. చెప్పి చివరి వరకు చక్కగా షాపింగ్ అయ్యే వరకు అన్నీ ప్యాక్ చేసి ఇచ్చారన్నమాట. సో నేను నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. తన టైం మనకి ఇచ్చింది. సో తన పని మానుకొని ఒక మంచి పని కోసం మనం కూడా హెల్ప్ అవుతామనే ఉద్దేశంతో మనకి హెల్ప్ చేయడానికైతే ముందుకొచ్చిందండి. మనమైతే హెల్ప్ అయితే అడగలేదు, బట్ చాలా మంచి ఆవిడ. సో అన్నీ సజెస్ట్ చేసింది. సో మొత్తానికైతే అన్నీ ఏమేమి కావాలి, బేసిక్ నీడ్స్ ఏమేమి కావాలనేది అక్కడికక్కడ ప్రైజెస్ కంపేర్ చేసుకుంటూ అలాగే క్యాలిక్యులేట్ చేసుకుంటూ అన్నీ ఎన్ని కావాలో అనేది ప్యాక్స్ అన్నీ మేమైతే బాస్కెట్లో వేయడం అయితే అయ్యిందండి. బుడ్డది కూడా చాలా చాలా ఇష్టం అన్నమాట ఇలాంటి హెల్ప్ చేయడం కూడా. సో ప్రతి సంవత్సరం పిల్లల్ని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను, వాళ్ళకు కూడా ఇవ్వడం అనేది నేర్పించినట్టు అవుతూ ఉంటుంది కాబట్టి సో వాళ్ళని కూడా ఇన్వాల్వ్ చేస్తూ ఉంటాను. పిల్లలు కూడా ఇలాంటి వాటిల్లో చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి షాపింగ్కి వెళ్ళడం జనరల్గా వాళ్ళకి చాక్లెట్స్ ఇవన్నీ కాదు, ఇలా గ్రాసరీ షాపింగ్స్ మెయిన్గా గర్ల్స్కి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది కదా. సో వాళ్ళు యాక్టివ్గా ఇలా పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. సో బుడ్డోడివి టాయ్స్ కూడా కొన్ని ఇచ్చేద్దాం అనుకున్నాను. వాడైతే టాయ్స్ అటు ఇటు పాడేయడము, కొన్ని ఆడతాడు కొన్ని ఆడడు. సో మనకి టాయ్స్ ఎక్కువ ఉన్నంత వరకు వాళ్ళంతా మెస్అప్ చేస్తూనే ఉంటారు కాబట్టి కొన్ని మంచి టాయ్స్ యూస్ఫుల్ అయినవి మాత్రము కొన్ని తీసైతే పక్కన పెట్టానండి. కొన్ని మంచి కార్స్ ఏవైతే ఉన్నాయో అవైతే వాడికి తెలియకుండా తీసైతే పెట్టానండి. ఎందుకంటే వాళ్ళు తెలిస్తే వాడు అసలు పిల్లలు కదా ఇవ్వనివ్వరు టాయ్స్. అయితే బాగున్నంత వరకు కొన్ని టాయ్స్ అయితే ఇలా క్లీనప్ చేపించి నేనైతే ఒక కవర్లో అయితే ప్యాక్ చేపించాను. అయితే నాకు ఒక ఐడియా వచ్చింది, ఈ కవర్లో డస్ట్బిన్ కవర్లు అయితే ఈజీగా పడతాయండి. కారు చూపిస్తాను మీకు చివరి వరకు చూడండి. ఆ ట్రాన్స్పోర్ట్లో ఈజీగా ఉంటుందని ఇలాగా మనకి పెద్ద బిన్ కవర్స్ ఉంటే అందులో వేసేస్తాను అనమాట. నాకు ఐడియా వచ్చింది యాక్చువల్గా వీళ్ళకి నాపీ బాక్సెస్ వస్తాయి కదా, నెక్స్ట్ టైం స్టోర్ చేసి పెట్టుకోవాలి, అందులో నీట్గా పెట్టిద్దామని అనుకుంటున్నాను. సో ఇది ప్రామ్ ఉంది, వీడ ఒక కారు కొన్నాము, అది వాడట్లేదు అనమాట. సో ఎప్పుడో అలా పాడైపోతుంది, వేస్ట్గా ఉందని చెప్పి అవి కూడా ఇచ్చేద్దాం అనుకున్నాను. అలాగే సాఫ్ట్ టాయ్స్ కొన్ని ఉంటే సాఫ్ట్ టాయ్స్ కూడా కొన్ని అన్ని ప్యాక్ చేపిస్తున్నాను అనమాట. సో మ్యాక్స్ అయితే క్లోత్స్ కొన్ని అయితే లాస్ట్ టైం ఇండియా వచ్చినప్పుడు అయితే అన్నీ ప్యాక్ చేసి ఇండియాలో నేను ఆర్ఫనైజ్కి ఇచ్చాను. మీరు నా ముందు వీడియోస్ అయితే చూసుంటే కనుక అక్కడ కొన్ని అయితే నేను ఇచ్చేసాను అనమాట. వచ్చేటప్పుడు లగేజ్ ఖాళీగా ఉంటుంది కాబట్టి ఇండియన్ వేర్ అయితే అక్కడ బాగా వేసుకుంటారు కదా చీరలు డ్రెస్సులు అలాగా. ఇది బుడ్డోడికి సంబంధించిన అయితే కొన్ని క్లోత్స్ అయితే పొట్టిగా అయిపోయినాయండి. సో అవన్నీ తీసైతే పక్కన పెట్టాను. అలాగే మా క్లోత్స్ కూడా చిన్నదానిది పెద్దదానివి అవి కొన్ని కొన్ని ఏవైతే క్లోత్స్ ఉన్నాయో అన్నీ అయితే తీసి ఇలా పక్కన పెట్టి కవర్లో అయితే వేసి ప్యాక్ చేసి పెట్టామన్నమాట. ఎందుకంటే ఈ ముందు రోజే మనకి కుదురుతుంది, అప్పటికప్పుడు అయితే హడావిడి. ఎందుకంటే ఆ రోజు ఆఫీస్ డే జనరల్గా నాకు ఆర్గనైజేషన్కి ఒక ఆవిడ వాలంటీర్గా పనిచేస్తుందన్నమాట. ఆవిడకి వీక్లో ఒక టూ డేస్ అలాగా వాళ్ళకి ఆఫ్ ఉంటుందన్నమాట. థర్స్డే కానివ్వండి, అలా వీకెండ్ సాటర్డేస్ అలాగే అవైలబుల్ ఉంటుంది. సో ఆమె డేట్స్ బట్టి నేను కరెక్ట్గా ఇనిషియేటివ్ అనేది ప్లాన్ చేసుకుంటాను అనమాట. దాన్ని బట్టి గ్రూప్లో కోఆర్డినేట్ చేసి మెసేజ్ పెడుతూ ఉంటాను. ఈసారి డిసెంబర్ క్రిస్మస్కి ముందే నవంబర్లోనే ఈ గ్రాసరీ ప్యాక్స్ అయితే డిస్ట్రిబ్యూట్ చేసేసామండి. ఎందుకంటే కార్తీక మాసం కదా, నవంబర్లో ఎండ్ అయిపోతుంది. నేను ఇచ్చిన థర్స్డేకి అలాగా అంటే ఫ్రైడే మనకి నెక్స్ట్ డే లాస్ట్ డే మాట కార్తీక మాసము. సో అందుకే మన వాళ్ళందరినీ కూడా పుష్ చేసి అనమాట, ఏమన్నా ఉంటే డొనేట్ చేయండి, క్లోత్స్ కానివ్వండి, వాళ్ళకి తోచింది ఎంతో కొంత డొనేట్ చేస్తే మనకు తెలిసిందే కదా, కార్తీక మాసంలో డొనేట్ చేస్తే చాలా చాలా మంచిది, వాళ్ళకు మంచి అవుతుందనే ఉద్దేశంతో కూడా నేను ఈ నవంబర్లో కూడా పెట్టుకున్నానండి. సో చాలా వరకు అయితే మన వాళ్ళని పుష్ చేస్తూ ఉంటాను, కానీ వాళ్ళకి వాళ్ళకి టైం కుదరక బిజీ ఉండడం వల్ల అలా డిలే చేసేస్తూ ఉంటారు. అంత ఇంట్రెస్ట్గా అయితే చాలా వరకు ముందుకు రారండి. నిజంగా చెప్పాలంటే ఏదన్నా మనకి ఇలాంటి ఆపర్చునిటీ ఉన్నప్పుడు మన ఇంట్లో ఉన్న మన వస్తువులు వాడుకోలేనివి వేరే వాళ్ళకి ఉపయోగపడుతున్నాయంటే కొద్దిగా ఒక half an hour weekend one hour కానివ్వండి, హాఫ్ అన్ అవర్ కానివ్వండి, కొంచెం టైం తీసుకొని ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము. ఎందుకంటే ఆ బట్టలు మనము యూజ్ చేయలేనివి ఏమన్నా వస్తువులు కానివ్వండి, ఏదో ఒకటి మనం యూజ్ చేయట్లేదు ఇంట్లో పెట్టుకొని కన్నా వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు కూడా హ్యాపీ అవుతారు. సో మనకు కూడా ప్రతి ఇయర్ క్లియర్ అవుట్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి ఆ క్లియర్ అవుట్ చేసినప్పుడు ఒక్కొక్క బాక్స్లో అన్నీ చేసి పెట్టుకున్నప్పుడు ఇలాంటి ఇనిషియేటివ్ మీకు దగ్గరలో ఎవరన్నా తీసుకున్నప్పుడు అలా ఇవ్వడంలో చాలా వాళ్ళకి వేరే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. కొన్ని విషయాలు మనం ఫోర్స్ చేయలేము. సో వాళ్ళంతటా వాళ్ళ మనస్ఫూర్తిగా ఇస్తేనే ఆ బ్లెస్సింగ్స్ అనేది ప్రాపర్గా వాళ్ళకే చేరుతాయి అన్నమాట. సో అప్పుడప్పుడు కొన్ని పాత బట్టలు వచ్చి నా దగ్గర డ్రాప్ చేస్తూ ఉంటారండి. అవి నేను కొన్ని పోగయిన తర్వాత నేను ఆ ఇనిషియేటివ్ తీసుకోవడం జరుగుతుంది. ఎందుకంటే నేను ట్రాన్స్పోర్ట్కి నా ఓన్ అమౌంట్తోనే నేను పెట్టుకుంటాను ప్రతిసారి. సో నేను ఏది డొనేషన్ అడగనమాట. సో ఆ ట్రాన్స్పోర్ట్ మన పెద్ద కారు వచ్చినప్పుడు అది ఫిల్ అయినంత వరకు మనకి ఇస్తే బెనిఫిట్ కాబట్టి లే అనవసరంగా మనం ట్రాన్స్పోర్ట్ ప్రతిసారి పెట్టుకునే బదులు ఎవరికైనా హెల్ప్ చేయడానికి ఉంటుందని నా ఉద్దేశం అన్నమాట. సో ఒకేసారి ఎక్కువగా బట్టలు అలా పోగైనప్పుడు అలా ఇస్తూ ఉంటాను అన్నమాట.
మా చిన్నమ్మాయి అయితే గ్రాసరీ ప్యాక్స్ ఇలా సర్దేసిందండి. సో ఈ ఇనిషియేటివ్ తను శాంటా మాట, తను క్రిస్మస్ శాంటా. సో అందుకే ఆ క్యాప్ పెట్టుకుంది. లాస్ట్ ఇయర్ క్రిస్మస్ ఇనిషియేటివ్లో నేను క్యాప్ పెట్టుకున్నాను. సో ఈసారి అది పెట్టుకుంటా అంది. సో నేను కూడా ఒక రెడ్ డ్రెస్ అయితే వేసుకున్నాను అనమాట, క్రిస్మస్ ఇనిషియేటివ్ కాబట్టి. సో ప్రతి ఇయర్ అలాగే వేసుకుంటాము. సో అయితే ఈయన చూసారు కానీ ఈయన పెద్ద ఆయన. సో ఈయనే మనకి ట్రాన్స్పోర్ట్ ప్రొవైడ్ చేస్తారనమాట. ఆయన కారు ఉంది, ఆ కార్లో వేసుకొని వెళ్తారనమాట. త్రీ ఇయర్స్ నుంచి మనకు చేస్తున్నారు. సో మంచి అతను.
ట్రాన్స్పోర్ట్కి అప్పటి నుంచి ఎంత అమౌంట్ అడిగారో ఫస్ట్ నుంచి అదే అమౌంట్ తీసుకుంటాను అనమాట, పెంచలేదు. ఎందుకంటే చారిటీకి సంబంధించింది కదా, నేను కూడా చెప్తూ ఉంటాను అనమాట, వేరే వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉండొచ్చు కదా ట్రాన్స్పోర్ట్కి ఎక్కువ పెట్టుకునే బదులు అని నేను చెప్తూ ఉంటాను. సో నోరారా అడిగాడు కాబట్టి ఆ మనవడికి అయితే క్రిస్మస్ గిఫ్ట్కి అయితే ఇమ్మని చెప్పాను. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడండి. సో.
అలాగే నా చారిటీ ఆర్గనైజేషన్కి వాలంటీర్గా పనిచేస్తుంది అన్నమాట తిను. సో తను ప్రతిసారి తన టైం బట్టి నాకు చెప్తే ఆ టైంలో ఇనిషియేటివ్ తీసుకుంటా అనమాట. సో అలాగే మన ఇంట్లో పాలకూర కూడా బాగా వచ్చింది కదా, పాలకూర కూడా కట్ చేపించి పక్కన పెట్టాను. డైలీ వర్క్ చేసే వాళ్ళు కానివ్వండి, హెల్పర్స్ కానివ్వండి, కొంతమందికి అయితే వర్కే చేయరు పాపము, పిల్లలతో చాలా ఇబ్బంది పడతారు, ఫుడ్ కూడా ఉండదన్నమాట. సో కొన్ని స్టోరీస్ విన్నా కానివ్వండి, కొన్ని నేను తెలుసుకున్నా చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. నేనైతే ఎంతవరకు చేయగలనో అంతవరకు అయితే చేయడానికి ట్రై చేస్తానండి. నాతో పాటు ఇంకో పది మంది ఇరవై మంది కలిస్తే ఇంకా ఎక్కువగా చేద్దామనేది నా ఉద్దేశం ఉంటుంది, కానీ అంతకు మించి ఏమి ఉండదండి. సో అలా నేను కుదిరినంత వరకు గ్రూప్లో పెడుతూ ఉంటాను అన్నమాట. సో మొత్తానికైతే కారు ఇవన్నీ అయితే ఫిట్ అయితే చేశారు. అయితే ప్రామ్ అది పట్టకపోతే మా హస్బెండ్ కూడా హెల్ప్ చేశారనమాట. అది క్లోజ్ చేయడం అనేది కొంచెం కష్టమైంది మాట, మాకు తెలియలేదు లాజిక్. మొత్తానికైతే ఫైనల్గా అయితే ఆ ప్రామ్ అయితే క్లోజ్ చేపించి ప్లేస్ లేదని చెప్పి పైన తను హెల్ప్ చేశారన్నమాట ఇలా కట్టడానికి. సో మొత్తం అన్నీ వెళ్ళి ఇప్పుడు ఫైనల్గా ఎక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తారు ఏంటి అనేది ఈ వీడియో చివరి వరకు చూడండి, మీకు తెలుస్తుందన్నమాట. నా పేరు షరాయ్ అండి, నాకు వాలంటీర్గా పనిచేస్తుందని చెప్పాను కదా. సో తిను కూడా సెల్ఫ్లెస్ అండి. సో ఎప్పుడు ఈ ఇనిషియేటివ్ తీసుకుందామన్నా సరే తను ఓకే నేను ఈ టైంలో నేను ఖాళీగా ఉన్నాను నేను వస్తాననే తప్పకుండా అంటది మాట. సో తను టైం తీసుకొని ఇవన్నీ కలెక్ట్ చేసుకొని వీకెండ్ టైం చూసుకొని వీకెండ్లో డిస్ట్రిబ్యూట్ చేస్తుంది అన్నమాట తను. తిను చెప్పాలంటే చాలా హార్డ్ వర్కింగ్ నేచర్ అండి. అలాగే చాలా స్ట్రగుల్స్తో వచ్చిందన్నమాట, ముగ్గురు అమ్మాయిలు పెంచుకుంటూ వస్తుందన్నమాట. సో చూసారు కదా, ఇలాగా మనం ఇచ్చిన బట్టలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు వాళ్ళకి ఏదైతే ఫిట్ అవుతుందో అలా తీసుకుంటారన్నమాట, తీసుకొని వెళ్తారు. సో అలాగే నేను ఫస్ట్ ఏం చెప్తానంటే ఇక్కడ చాలామంది ఉంటారన్నమాట. మనము చెయ్యాలంటే ఎంతోమందికి చెయ్యొచ్చు, మా దేవుడు నాకు అవకాశం ఇవ్వాలి కానీ ఎంతమందికైనా చేయొచ్చు అన్నమాట. సో ఫస్ట్ అయితే నేను ఏం చెప్తానంటే మనం కొంతవరకే చేయగలం కదా. సో నీకు చుట్టుపక్కల వాళ్ళు ఉన్న వాళ్ళు చాలా అసలు ఫుడ్కి బాగా ఇబ్బంది పడిన వాళ్ళని ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వు, వాళ్ళకే ప్రియారిటీ ఇవ్వు. ఆ తర్వాత నెక్స్ట్ మాట పిల్లలు ఉన్న వాళ్ళకి ప్రియారిటీస్ ఉంటే ఒక రెండు మూడు ప్రియారిటీస్ పిల్లలు ఉన్న వాళ్ళకి, అలాగే ఫుడ్కి బాగా ఇబ్బంది పడిన వాళ్ళకి చూసి వాళ్ళని పిలవమని చెప్తాను అనమాట. సో వాళ్ళకి ఫస్ట్ అందేలా చేస్తుందన్నమాట. ఏమన్నా సరే డొనేషన్ కానివ్వండి, మనం గ్రాసరీ ప్యాక్స్ కానివ్వండి, ఫుడ్ కానివ్వండి.
ఇక్కడైతే ఇంటికి ఒక్క పిల్లవాడు కానీ ఒక్క అమ్మాయి కానివ్వండి చదువుకుంటే వాళ్ళ ఫ్యూచర్ బాగుంటుందని నాకు ఎప్పుడు మనసులో ఉంటుందండి. ఇదివరకు చాలా ఇనిషియేటివ్ అయితే కొంతమంది పిల్లల్ని అయితే చదివించడం, స్కూల్ యూనిఫామ్స్ కొనడం అనేవి జరిగాయండి. సో నా Facebook page Alms Giving Global అని ఒక పేజ్ ఉంది. దాంట్లో ఏమేమి ఇనిషియేటివ్ చేశాను అనేది అన్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడండి. సో మీ సపోర్ట్, మీ ఎంకరేజ్మెంట్ ఇలాగే ఉండాలి ముందు ముందు. అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్తో ఇంకా ఇలాంటి మంచి ఇనిషియేటివ్ ముందు ముందు ఇంకా చేయాలని కోరుకుంటూ ఈ వ్లాగ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి వీడియోలు ఎంతమందికి నచ్చుతున్నాయో అనేది నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. See you in next vlog.